అని అడిగాను. ఆయన మొత్తం అంతా ఫ్రీ చేస్తూనే ఉన్నారు. Thank you అండి, thank you so much, thank you for your wonderful work for the film. Okay, so haunted night లో ఇందాక మా పాట విన్నాం, ఫ్రెండ్షిప్ సాంగ్. అది మాత్రం బాగా హాంట్ చేస్తూనే ఉంది కాబట్టి ఒకసారి ఆ సాంగ్ ని డైరెక్ట్ గా మన singer cum music director cum lyricist అందరూ ఇక్కడే ఒక పర్సన్ లోనే ఉన్నారు కాబట్టి ఆర్ఆర్ ధ్రువన్ గారు వారే ఒకసారి స్టేజ్ పైకి వచ్చి మా కోసం సాంగ్ ప్రజెంట్ చేస్తే బాగుంటుంది. ఒకసారి గట్టిగా చప్పట్లతో let's invite music director R R Dhruvan గారు ఆన్ టు the stage. Also ఈ రోజు ఆర్ఆర్ ధ్రువన్ గారితో పాటు మనకి పాట ప్రజెంట్ చేయడానికి అదితి భావరాజు is here. Requesting Aditi to please come on to the stage. So Shreya Ghoshal గారు ఒరిజినల్ గా అద్భుతంగా పాడినటువంటి ఆ పాటని అదితి, ఎస్.
అందరికీ నమస్కారం అండి. సాంగ్ నచ్చిందండి అందరికీ? మొహమాట పడట్లేదు, బాగాలేదంటే బాగాలేదని చెప్పొచ్చు, బాగుందంటే బాగుందని చెప్పొచ్చు. We are open to the criticism. And ఇప్పుడు అదితి కూడా జాయిన్ అవుతుంది ఈ సాంగ్కి. So Aditi has been significant part of my music journey. Miles of Love నుంచి తెలియదే తెలియదే అనే సాంగ్ మీ అందరికి తెలుసు. సో ఆ సాంగ్ సిద్ శ్రీరామ్తో పాడింది తనే. అండ్ అక్కడి నుంచి కూడా almost till Eesha, all my background స్కోర్స్లో తన వాయిస్ అనేది ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా నేను వాడుతూ ఉంటాను అనమాట. ఆల్ my scores ఎక్కడెక్కడైతే ఆ అందమైన ఆలాపులన్నీ వస్తుంటాయి అన్ని అదితి. Thank you Aditi for being
ఈ ఈ సినిమాలో అందంగా ఉంటుందా, భయంగా ఉంటుందా?
డివోషనల్గా, ఎమోషనల్గా ఉంటుంది. ఆ, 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 కొన్ని చోట్ల హారర్ సౌండ్స్ కూడా వాడాము ఈ అమ్మాయి వాయిస్లో.
హారర్ మూవీలో.
సో అది మీరు చూస్తారు రేపు. So here we go with the song.